Audio Jungle.
మీరు చెప్పండి.
సర్వేపల్లి నియోజకవర్గం ప్రొద్దున్న నుంచి ఆరు గంటలకి చిన్న చెరు చెరుకూరులో మొదలు పెట్టాం. తర్వాత నరుకూరుకి వెళ్ళాం. నరుకూరు తర్వాత వెంకన్నపాలెం, వెంకన్నపాలెం తర్వాత ముత్తుకూరుకి వెళ్ళి రావడంలో మామూలుగా పది పదకొండు మధ్యలో ఉండాల్సినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ పన్నెండు గంటలైంది. అది కారణం. మధ్యాహ్నం నుంచి మేము పొదలకూరుకి వెళ్తున్నాం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు, దేశ పరిస్థితులు సరిగ్గా లేవు. నరేంద్ర మోడీ ఒక సర్పంచ్ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నాడు. నేను మొన్న పది రోజుల నాడు ప్రధాన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కలిస్తే ఎంతో హుందాగా, మాజీ ప్రధానమంత్రి హుందా ఎంతో హుందాగా మాట్లాడాడు. ఎలా ఉంది శ్రీ సిటీ, ఏమైంది దుగరాజపట్టణం, ఇటువంటి జాతీయ విషయాల గురించి ఆయన నాతో మాట్లాడటం దాదాపుగా ఒక గంట గంటన్నర సేపు మేము కూర్చోవడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు నిన్న హైదరాబాదులో టీవీ నైన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చూస్తే నాకు అనిపిస్తుంది, అసలు ఆయన దేశానికి ప్రధానమంత్రి లేకపోతే ఏదైనా సర్పంచ్ స్థాయికి దిగజారి మాట్లాడటం అనేది చాలా బలహీనంగా బలహీనపరుస్తున్నాడు ప్రధానమంత్రి స్థాయిని. మరి ఆయన పది సంవత్సరాల నాడు రెండు కో రెండు విషయాలు చెప్పాడు దేశ ప్రజలకి. నేను ప్రధానమంత్రి కాగానే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తాను, దేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని అన్ని తీసి అకౌంట్లోకి వేస్తాను అని చెప్పాడు. దేశ ప్రజలందరూ నమ్మారు, ఓయబ్బా ఏమైతే పదిహేను లక్షల రూపాయలు మన అకౌంట్లోకి వచ్చి పడుతుంది, ఇంకేం కావాలా, లాటరీ టికెట్ కొట్టేసినట్టే సిక్కిం లాటరీ లాగా అనుకున్నారు. అందరూ ఓట్లు వేశారు. మరి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా సంపన్నులకు ఆయన సహాయం చేశాడు. ఏం చేశాడు సంపన్నులు అంటే, అదాని ఒకప్పుడు మోడీ ప్రధానమంత్రి కాకుండా ఉన్నప్పుడు అదాని ఆస్తులు అరవై వేల కోట్ల రూపాయలు. ఈరోజు ఈ పది సంవత్సరాల్లో అదాని ఆస్తులు పదహారు లక్షల కోట్ల రూపాయలు.
ఎలా వచ్చింది పదహారు లక్షల కోట్ల రూపాయలు? ఆయన ఏమన్నా కష్టపడి చెమటోడ్చి సంపాదించాడా? ఏమీ లేదు. పోర్టులన్నింటినీ మింగేశాడు, ఎయిర్పోర్ట్లన్నీ మింగేశాడు, దేశ సంపదను దోచుకున్నాడు నరేంద్ర మోడీ పేరు పెట్టి. ఈరోజు ఎన్నికల బాండ్స్, ఎన్నికల ఆయన అవినీతిని గురించి ప్రధానమంత్రి మాట్లాడడం హాస్యాస్పదం. నువ్వు చేసింది ఏంది? ఎన్నికల బాండ్లో వేల కోట్ల రూపాయలు నీ నిధులకు ఎలా వచ్చాయి? ఇదంతా కరప్ట్ మనీ కాదా అని నేను అడుగుతున్నాను. నువ్వు కరప్షన్ గురించి మాట్లాడేది ఏంది? గురిగింజలాగానే ఉంది. మరి కిందుండే నలుపు చూసుకోకుండా నువ్వేం మాట్లాడుతున్నావు? నీ మాటలకు విలువ లేదు ప్రధానమంత్రి అని తెలియజేస్తూ నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. ఆయన ఉడాలు మాటలు చెప్తున్నాడు, నాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి, ఇవన్నీ ఉత్తుత్త మాటలు. ఆయనకు రాబోయేది నూట యాభై స్థానాల లోపు. కేజ్రీవాల్ని అరెస్టు చేయకముందు ఆయన పరిస్థితి వేరు. కేజ్రీవాల్ని అరెస్టు చేసిన తర్వాత ప్రతి ఒక్కరు గమనించారు, ఇతను కక్షపూరితమైనటువంటి మనిషి, రాజకీయ ప్రయోజనాల కొరకు అందరిని అరెస్టు చేస్తున్నారు. సోమంత్ సోరెన్ ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశాడు, మరి ఆ కవితను అరెస్ట్ చేశాడు, లాలూ ప్రసాద్కు నోటీసులు పంపించాడు, ఇంకెంతమందికి నోటీసులు పంపిస్తాడో తెలీదు. రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకుంటూ మరి ఈడీ సిబిఐను వాడుకుంటూ వెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశానికి ప్రధానమంత్రి కాడు, కాలేదు. రెండోది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన పతనం కూడా ప్రారంభమైంది. నేను ఈరోజంతా తిరిగాను. అర్బన్ ఓటర్స్లో చాలా పెను మార్పులు కనిపిస్తున్నాయి. అర్బన్ ఓటర్స్లో అది మున్సిపాలిటీ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏదైనా కానీ అర్బన్ ఓటర్స్ అందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారు. మైనారిటీలంతా వ్యతిరేకంగా ఉన్నారు, ఎస్సీలంతా వ్యతిరేకంగా మారారు. ఎందుకు మారారు? నేనేదో నవరత్నాలు అది ఇస్తున్నాను ఇది ఇస్తున్నానని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లోనే చిచ్చు వచ్చేసి తన చిన్న ఆయన మర్డర్తోనే ఈ ఇవన్నీ ఆయన నైతిక పతనం స్టార్ట్ అయింది. ఇంట్లోనే సొంత చెల్లెలు చేసే విమర్శలకు జవాబులు చెప్పుకోలేనటువంటి ముఖ్యమంత్రి రేపు ముప్పై సీట్లకు దిగజారుతున్నాడు. నూట నూట యాభై రెండు సీట్లు వచ్చినటువంటి ముఖ్యమంత్రి ముప్పై అసెంబ్లీ స్థానాల్లో గెలిస్తే మహా గొప్ప అని తెలియజేస్తూ అటు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మార్పులు రాబోతున్నాయి. ప్రజల్లో విపరీతమైన మార్పు కనిపిస్తా ఉంది చాలా స్పష్టంగా.
ఇది ఉన్నటువంటి విషయం. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఇష్టపడుతున్నారు. వంద సంవత్సరాలు కలిగినటువంటి పార్టీ, మరి ఈ పార్టీ రావాలి రావాలి అని కోరుకుంటున్నారు. ఇది ఉన్నటువంటి పరిస్థితులు. ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని. ఆయన కూడా ఆయన జతకట్టడం ఇష్టపడటం లేదు. మైనారిటీ బీజేపీతో జతకట్టడం ఇష్టం లేదు. ఈరోజు ఆయన వస్తున్నాడు కదా, ఇక్కడ ఏదో రోడ్ షోనో ఏదో. ఆ రోజుల్లో ఆనం ఏసీ సుబ్బారెడ్డి ఉన్నప్పుడు జే జేసీ కొండయ్య జీసీ కొండయ్య కుమ్ములాడుకునేవాడు, రాపూర్ నుంచి కుమ్ములాడుకునేవాడు. ఆ ఈ కుమ్ములాటలు అనేది సహజం. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి ఇద్దరు కుమ్ములాడుకునేవాడు. ఆయన నల్లపరెడ్డి చంద్ర శ్రీనివాసులు రెడ్డి, జనార్దన్ రెడ్డి కుమ్ములాడుకునేవాడు. ఇది సహజం రాజకీయాల్లో. ఈ కుమ్ములాటలు పోట్లాటలు అధికారం కొరకు సహజం. దాని గురించి నేను మాట్లాడాల్సింది చాలా తక్కువ అనుకుంటాను.